జై శ్రీమన్నారాయణ. ఆగ్నేయంలో bathroom ఎన్ని అడుగులు వదిలి కట్టాలి అని చెప్పి మనకు ఒకళ్ళు కామెంట్ చేశారు మన యూట్యూబ్ ఛానల్లో. అది ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే ఆగ్నేయంలో bathroom ఎన్ని అడుగులు వదిలేసి కట్టాలి అంటే ఇది బయట భాగంలో ఉండేటువంటి ఆగ్నేయం గురించి వాళ్ళు ప్రశ్న. లోపల భాగంలో ఎట్లయినా మనం బాత్రూమ్లు కట్టము. ఇంటి లోపల భాగంలో ఆగ్నేయంలో bathroom కట్టకూడదు. ఇంటి బయట భాగంలో తూర్పు ఆగ్నేయంలో, అది కూడా తూర్పు ఆగ్నేయం, దక్షిణ ఆగ్నేయం కాదు, తూర్పు ఆగ్నేయంలో bathroom కట్టడం. ఎన్ని అడుగులు వదిలేసి కట్టాలి అనే దానికి సమాధానం ఎట్లా వస్తుందంటే, నేను 2 అడుగులు వదిలి కట్టాలని చెప్తాను, లేదా కొంతమందికి 10 అడుగులు వదులుతామంటాం. అక్కడ ఉండేటువంటి ఇంటి కొలత తీసుకోవాలి, స్థల విస్తీర్ణం ఎంత ఉంది. ఉదాహరణకి చూడండి, 80 అడుగులు పొడవు ఉండేటువంటి స్థలంలో 30 అడుగుల్లోనే చిన్న ఇల్లు వేసుకున్నాము, ఒక చిన్న ఇండిపెండెంట్ హౌస్ 3 గదులు ఇల్లు వేసుకున్నాము, లేకపోతే 4 గదులు ఇల్లు వేసుకుంటున్నాము. అప్పుడు అక్కడ bathroom ఎక్కడ కట్టాలి? 80 అడుగుల్లో 30 అడుగులు ఇల్లు పోను, మనకు మిగిలిన 50 అడుగుల్లో వెనకాల పడమర వసారా సందు 3 అడుగులు పోతే 47 అడుగులు కొలత ఉంటే, ఉజ్జాయింపుగా చెబుతున్నా, 47 అడుగులు కొలత ఉంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇంటికి చాలా దగ్గరగా కడతారు. అంటే ఆ చూరు తప్పించేసేసి కడతారు. చూరు తప్పించి కడితే కనుక అది ఇబ్బంది అవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే అట్లాంటి స్థలాల్లో అటు ప్రహరీ గోడకు దగ్గరగా ఉండే విధంగా కట్టుకోవాలి. ఈ మధ్యలో ఉండే 30-35 అడుగులు ఖాళీకి వదిలితే ఉపగృహాలు వేసుకున్నా కానీ, వంటలు చేసుకున్నా కానీ, ఫంక్షన్లు జరిగినప్పుడు ఏదైనా అగ్నిని ఆరాధన చేసి వంట చేసినా కానీ అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఒక ఇంటికి ఒక బాత్రూమ్కి మధ్య భాగంలో మనం ఉపగృహం చేయొచ్చు, కానీ ఇల్లు తర్వాత bathroom తర్వాత మళ్ళీ వెంటనే మనం ఉపగృహం వేయకూడదు. కాబట్టి అక్కడ ఉండేటువంటి స్థలం యొక్క నిర్ధారణ ప్రకారంగానే ఆగ్నేయంలో బాత్రూములు వంటగదులకు దూరంగా ఉండాలి. ఇక్కడ మనం టెక్నికల్గా ఆలోచిస్తే విపరీత దగ్గరగా ఉన్నా కానీ దాని యొక్క స్మెల్ వంటగది కిటికీ ఉంటుంది కాబట్టి లోపలికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ కూడా మనం జాగ్రత్త వహించాలి. మరీ bathroom వంటగది పక్కపక్కనే ఉంటే ఏమవుతుందంటే బాత్రూంలో ఉండే స్మెల్ వంటగదిలోకి తొందరగా వస్తుంటుంది. రెండోది బాత్రూమ్కి చీకటి కూడా అవుతూ ఉంటుంది. ఆ bathroom ఆ వంటగదికి చీకటి అవుతుంది bathroom అడ్డం ఉండటం వల్ల. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్త పెట్టుకొని ఈ ప్రశ్నకి సమాధానం అక్కడ ఉండేటువంటి స్థలాభావ పరిస్థితులు, ఇంటి కొలతల ఆధారంగానే మనం బేరీజు వేసుకొని చేసుకుంటే ఇబ్బంది ఉండదు. అయితే ఒకటి అందరికీ చెప్పేది ఏంటంటే ఎవరైనా సరైనటువంటి వాస్తు పండితులను పిలిపించుకొని చూపించుకొని మీరు బాత్రూమ్లు కట్టుకోవడం మంచిది. తొందరపడి మనం 1,00,000 రూపాయలు పెట్టి 2 బాత్రూమ్లు కట్టాక ఇది ఇక్కడ కాదు అంటే మొత్తం కొలాప్స్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రత్యక్షంగా చూయించుకొని చేయించుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు. జై శ్రీమన్నారాయణ. చాలామంది మనకు కామెంట్స్ చేస్తూనే ఉంటారు, యూట్యూబ్లో చూస్తూనే ఉండండి, అట్లాగే వాట్సాప్లో కానీ ఇన్స్టాలో కానీ మెసేజ్లు పెడుతుంటారు. మీరు విజయవాడ ఎప్పుడు వస్తారు, గుంటూరు ఎప్పుడు వస్తారు, లేదంటే ఒంగోలు వస్తున్నారా లేదా, లేదంటే శ్రీకాకుళం ఎప్పుడు వస్తారని చాలామంది అడుగుతుంటారు. అన్ని ప్రాంతాలకి వస్తూనే ఉంటాం. మీరు ముందుగా చేయవలసింది మన ఆఫీస్ నెంబర్ 7093334559కి మీరు వాట్సాప్ చేయటం కానీ లేదంటే ఫోన్ చేసి అపాయింట్మెంటు తీసుకోండి.